Bigg Boss హౌస్లో ఇప్పటికే 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవగా ఈ రోజు రేషన్ టాస్క్ అంటూ బిగ్ బాస్ మరో ట్విస్ట్ అయితే ఇచ్చేశారు. అయితే ఇప్పటికే మనందరికీ తెలిసిందే, ఇమ్యూనిటీ ఇవన్నీ కాకుండా చెఫ్స్గా అయితే బిగ్ బాస్ ఆట ఆడేస్తున్నాడు. అయితే ఈ రేషన్ మేనేజ్మెంట్ టాస్క్లో 2 బోర్డులని ఎదురుగా పెట్టేసి ఒక టీంలో అభయ్ నవీన్ టీం, ఇంకో టీంలో నిఖిల్ టీం, ఇలా అభయ్ నవీన్ది నిఖిల్కి సంబంధించిన ఫొటోస్ని కలెక్ట్ చేసి వాటన్నిటిని ఎవరు ముందుగా అయితే ఇలా బోర్డ్స్ పైన పేరుస్తారో ఆ టీం అయితే విన్నర్స్గా ప్రకటించాల్సి ఉంటుందంటూ చెప్పుకుంటూ వస్తారు. అయితే ఈ టీంలో కిరాక్ సీత సంచాలకుడిగా వ్యవహరిస్తూ వస్తుంది. నాబిల్ మణికంఠలు ఈ టాస్క్లో ఆట ఆడుతూ ఒకరిపైన ఒకరు ఎక్కుపోతూ కొట్టుకుంటూ కూడా కనిపించేశారు. అయితే ఈ బోర్డ్స్ని చూస్తున్నారు కదా, ఇలా ఫొటోస్ అయితే ఫుల్గా కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే నిఖిల్ టీం అయితే ఎక్కువ పాయింట్స్ని సంపాదించుకుంటూ కనిపించేసింది. మరి ఈ టాస్క్లో ఎవరు విన్నర్స్గా అవుతారని మీకు అనిపిస్తుంది? కిరాక్ సీత సంచాలకుడిగా ఎలా వ్యవహరిస్తుందో కూడా చూడాల్సి ఉంది. తనకి మొదటిసారిగా అయితే సంచాలకుడిగా వ్యవహరించే అవకాశం అయితే అందించేశాడు బిగ్ బాస్.